ధ్యానం చేసే ముందర గొప్ప గొప్ప సంగీతజ్ఞుల సంగీతాన్ని, సునాదాన్ని విని, అంటే ఒక 2-3 నిమిషాలు విని, ఆ తర్వాత ధ్యాన ప్రక్రియ అంటే ఆనాపానసతి మొదలు పెడితే చాలా చక్కగా ధ్యానం కుదురుతుంది. సంగీతంలో కూడా గాత్ర సంగీతం పనికిరాదు. అందులో ఉన్న మాటలు మనకి ఇంకా ఎక్కువ ఆలోచనలు కలిగిస్తాయి, అంతేగాని ఆలోచనలు తగ్గించవు. ఇంకొక పాయింట్ కూడా ఇందులో ఉంది. ఎప్పుడైతే ఒక యోగి తన నాదం వినిపిస్తాడో ఆ నాదంలో ఒక్క నాదమే కాకుండా ఆ యోగి యొక్క Energy అంటే శక్తి కూడా అందులో ఉంటుంది. ఎందుకంటే ఏ వస్తువు దాని యొక్క శక్తితో విడదీయబడలేదు. కనుక ఒక యోగి సంగీతం నాదం వినిపించినప్పుడు అందులో అద్భుతమైన యోగ శక్తి కూడా ఇమిడి ఉంటుంది. కనుక నేను వేణువు వాయించినప్పుడు అందులో నాదమే కాకుండా నా యొక్క ఎనర్జీని చుట్టుపక్కల ఉన్న ప్రతి వారికి, ప్రతి ధ్యానికి ఇవ్వడం కోసమే నేను ఆ విధంగా ఆ వేణువు వాయిస్తాను. అయితే ఇది స్వల్పమైన చేయూత తప్పితే అంతకన్నా అధికం ఎప్పుడూ కాజాలదు. చాలామంది అంటుంటారు, మీ వేణునాదాన్ని వినిపించండి, మేము క్యాసెట్ చేసుకుంటాము, తద్వారా మేము ధ్యానంలోకి వెళ్తాము అని చెప్పేసి. క్యాసెట్ విన్నంత మాత్రాన అందులో Energy ఉండదు, శక్తి ఉండదు. డైరెక్ట్గా విన్నప్పుడే అక్కడ శక్తి ఉంటుంది. క్యాసెట్లో నాదం మటుకు ఉంటుంది, Energy ఉండదు.